పెర్త్ వేదికగా జరుగుతున్న ఆ భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య చాలా రసవత్తరమైన పోరు జరుగుతోంది కదా. అయితే ఆస్ట్రేలియాతో ఆట అంటేనే కవ్వింపు చర్యలకు ఆస్ట్రేలియా జట్టు ఆటగాళ్ళు ముందుంటారు. ఎందుకనంటే వాళ్ళ నైజమే అది. ఇక భారత్ తరఫున అరంగేట్రం చేసిన ఆటగాడు మన హర్షిత్ రాణా. నితీష్ రెడ్డితో పాటుగా తను కూడా వచ్చాడు. చాలా బాగా ఆట ప్రదర్శన చేస్తున్నాడు. అయితే మిచెల్ స్టార్క్ అలాగే హర్షిత్ రాణా ఫైట్ రెండో రోజు ఆటను మరింత రసవత్తరంగా మార్చింది. కవ్వించిన స్టార్క్ కు రాణా బంతితో సమాధానం ఇచ్చాడు. రాకాసి బంతితో స్టార్క్ హెల్మెట్ ను బద్దలు కొట్టేశాడు. అసలు ఏం జరిగింది అంటే హర్షిత్ రాణా వేసే చక్కని బంతుల్ని ఎదుర్కొనే క్రమంలో స్టార్క్ మాటలు కూడా ఉపయోగించాడు. శరీరం మీదకు వచ్చే బంతులను సమర్థవంతంగా ఎదుర్కోలేక హర్షిత్ తన ఏకాగ్రత కోల్పోయేలాగా కవ్వించాడు మిచెల్ స్టార్క్. హర్షిత్, నీకంటే ఎక్కువగా వేగంగా బౌలింగ్ చేస్తాను, నాకు చాలా గుర్తుంది అంటూ ఏవేవో మాటలు మాట్లాడుతుంటే స్టంప్ మైక్లో రికార్డ్ అయింది. అయితే ఇక దీనికి హర్షిత్ ఎలాంటి బదులు ఇవ్వకుండా నవ్వుతూ తిరిగి బౌలింగ్ ప్రయత్నించాడు. అయితే ఆ తర్వాత హర్షిత్ రాణా రాకాసి బంతితో స్టార్క్ సమాధానం ఇచ్చాడు. హర్షిత్ వేసిన బౌన్సర్ నుంచి స్టార్క్ తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. కానీ అది ఊహించినంత బౌన్సర్ కాకపోవడంతో స్టార్క్ ఎత్తు వల్ల బంతి హెల్మెట్కు తాకింది. బాల్ వేగానికి హెల్మెట్ బ్యాడ్జ్ విరిగిపోయింది. వెంటనే హర్షిత్ రాణా స్టార్క్ వద్దకు వెళ్ళి, ఏమైనా గాయమైందా, నేను నీకన్నా బాగా వేసేశానంటావా అంటూ తనకి కూడా ఒక రకమైన కౌంటర్ ఇచ్చాడు. తర్వాత ఫిజియో వచ్చి స్టార్క్ను చెక్ చేశాడు. మరో హెల్మెట్ను ధరించి స్టార్క్ తిరిగి మళ్ళీ బ్యాటింగ్కు వచ్చాడు. ఎప్పుడైనా సరే ఆటను ఆటతోనే ఎదుర్కోవాలి కానీ ఇట్లాగా కవ్వింపు చర్యలతో కాదు.